ఉత్తరప్రదేశ్లోని పీలీభీత్ జిల్లా పురాన్పూర్లో పంజాబ్, U.P పోలీసుల సంయుక్త ఎన్కౌంటర్లో ముగ్గురు ఖలిస్థానీ ఉగ్రవాదులు హతమయ్యారు. ఇద్దరు పోలీసులకు గాయాలయ్యాయి. ఘటనా స్థలంలో రెండు AK-47 రైఫిళ్లు, రెండు గ్లాక్ పిస్టల్స్, భారీగా మందుగుండు సామాగ్రిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ ముగ్గురు ఉగ్రవాదులు ఇటీవల పంజాబ్లోని ఓ పోలీస్ పోస్టుపై దాడికి పాల్పడినట్టు అధికారులు తెలిపారు. ఖలిస్తాన్ జిందాబాద్ ఫోర్స్ టెర్రర్ మాడ్యూల్కు చెందిన వ్యక్తులుగా వీరిని గుర్తించారు.
ఉత్తర్ప్రదేశ్లోని పీలీభీత్ జిల్లా పురాన్పూర్లో ఈ తెల్లవారుజామున భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఈ ఘటనలో ముగ్గురు ఖలిస్థానీ ఉగ్రవాదులను ఉత్తర్ప్రదేశ్, పంజాబ్ పోలీసులు సంయుక్తంగా మట్టుబెట్టారు. అనుమానాస్పద వస్తువులతో వారు పురానాపూర్ ప్రాంతంలో సంచరిస్తున్నట్లు పంజాబ్ పోలీసుల నుంచి సమాచారం అందడంతో ఉత్తర్ప్రదేశ్ పోలీసులు అప్రమత్తమయ్యారు. పంజాబ్ పోలీసులతో కలిసి పురాన్పూర్లో జల్లెడ పట్టారు. ఈ క్రమంలో ఓ ద్విచక్ర వాహనంపై ముగ్గురు ఖలిస్థానీ ఉగ్రవాదులు పారిపోతున్నట్టు గుర్తించారు. వారిని వెంబడించగా పురాన్పూర్ సమీపంలో ఓ నిర్మాణంలో ఉన్న వంతెన కిందకు వెళ్లారు. అన్ని వైపుల నుంచి పోలీసులు వారిని చుట్టుముట్టారు. పోలీసులను చూసి వారిపై ఉగ్రవాదులు కాల్పులకు పాల్పడ్డారు. అప్రమత్తమైన పోలీసులు వారిపై ఎదురు కాల్పులు జరిపారు. ఈ ఎన్కౌంటర్లో ముగ్గురు ఖలిస్థానీ ఉగ్రవాదులు తీవ్రంగా గాయపడ్డారు. సమీపంలోని ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మరణించారు. ఘటనా స్థలంలో రెండు AK-47 రైఫిళ్లు, రెండు గ్లాక్ పిస్టల్స్, భారీగా మందుగుండు సామాగ్రిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఎదురు కాల్పులో ఇద్దరు పోలీసులు గాయపడ్డారని అధికారులు తెలిపారు. ఎన్కౌంటర్లో హతమైన ఖలిస్థానీ ఉగ్రవాదులను పంజాబ్ గురుదాస్పూర్కు చెందిన గుర్వీందర్ సింగ్, వీరేందర్ సింగ్, జస్ప్రీత్ సింగ్ గా పోలీసులు గుర్తించారు. పారిపోవడానికి వీరు ఉపయోగించిన ద్విచక్ర వాహనం చోరీ చేసిందని చెప్పారు. ఎన్కౌంటర్పై పంజాబ్ డీజీపీ గౌరవ్ యాదవ్ ఓ వీడియో సందేశం విడుదల చేశారు. పంజాబ్లో ఐఎస్ఐఎస్ ప్రాయోజిత ఉగ్రవాదానికి వ్యతిరేకంగా చేపట్టిన ఆపరేషన్లో పురోగతి సాధించినట్టు చెప్పారు. పాక్ ప్రాయోజిత Khalistan Zindabad force terror module ఏరివేత కోసం U.P, పంజాబ్ పోలీసులు సంయుక్త ఆపరేషన్ నిర్వహించారని చెప్పారు. ఈ క్రమంలో పోలీసులపై నిందితులు కాల్పులు జరపడంతో ఎదురు కాల్పులు చోటు చేసుకున్నట్టు వివరించారు. ఇదే విషయాన్ని ఎక్స్ వేదికగాను తెలిపారు. పోలీసుల ప్రాథమిక దర్యాప్తులో ఈ టెర్రర్ మాడ్యూల్ను పాకిస్తాన్లో ఉన్న KZF chief Ranjit Singh Neeta నియంత్రిస్తున్నాడని తెలుస్తోంది. అతను ప్రధానంగా గ్రీస్లో ఉన్న జస్విందర్ సింగ్ మను ద్వారా కార్యకలాపాలు నిర్వహిస్తున్నాడని సమాచారం.